అందరికీ నమస్కారం. కార్తీక మాసం తెలుగు సంవత్సరంలోని 8వ నెల. పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం అనగా చంద్రుడు కృతికా నక్షత్రంలో కలిసిన రోజు. కావున ఈ నెలకు కార్తీకము అని అంటారు. హిందువులకు ఈ నెల శివుడు, విష్ణువులు ఇద్దరి పూజకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము పుణ్య స్నానాలకు, వివిధ వ్రతాలకు, దానాలకు శుభప్రదమైనది. స్కంద పురాణంలో ఈ విధంగా పేర్కొనబడినది. నా కార్తీక సమోద్మాసో నా కృతేన సమం యుగం, నా వేదం సదృశం శాస్త్రం, నా తీర్థం గంగయా సమహ. అనగా కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు, కృతయుగం వంటి యుగం లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగా వంటి నది వేరేది లేదు. ధార్మిక చింతన కలిగిన ప్రజలు ఉపవాసాలు, వ్రతాలు, దానాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ కార్తీక మాస సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని srikakulam జిల్లాలో గల ముఖ్యమైన శివాలయాల గురించి తెలుసుకుందాం. ఈ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం srikakulam పట్టణంలోని గుడి వీధిలో ఉన్న ఈ ఆలయం ద్వాపర యుగంలో బలరాముడు ప్రతిష్ఠించినట్టుగా స్థల పురాణం చెబుతున్నాయి. కౌరవ పాండవుల మధ్య జరిగిన యుద్ధం చూడడానికి ఇష్టపడని బలరాముడు ఈ ప్రాంతానికి చేరుకుని 5 శివాలయాలను ప్రతిష్ఠించాడు. ఈ ఆలయంలోనే శివలింగం 4 అడుగులు ఎత్తు, 4 అడుగులు వెడల్పుతో అత్యంత శక్తివంతమైన రుద్రరూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. రెండో శివాలయం శ్రీ దుర్గామణి నాగేశ్వర స్వామి ఆలయం. ఇది కల్లేపల్లిలో ఉంది. srikakulam పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో నాగావళి నది సముద్రంలో కలిసే చోట ఈ ఆలయాన్ని కూడా బలరాముడు ప్రతిష్ఠించాడు. ఇక్కడి శివలింగం అర్ధనారీశ్వర రూపంలో దర్శనమిస్తుంది. మూడోది సంగమేశ్వర స్వామి ఆలయం సంగం గ్రామంలో ఉంది. నాగావళి నదిలోకి సువర్ణముఖి, వేదవతి నదులు ఇక్కడే కలుస్తాయి. అందువలన ఈ ప్రాంతానికి త్రివేణి సంగమంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. త్రివేణి సంగమంలో పితృకార్యాలు నిర్వహిస్తారు. నాలుగో ముఖ్యమైన శివాలయం శ్రీ ముఖలింగేశ్వర శివాలయం. ఇది వంశధార నది తీరంలో ఉన్న శ్రీ ముఖలింగం అనే గ్రామంలో ఉంది. ఇక్కడ స్వామికి మధుకేశ్వర స్వామి అనే పేరు కూడా ఉంది. ఐదో శివలింగం శ్రీ ఎండ్ల మల్లికార్జున స్వామి ఆలయం. ఇది టెక్కలి మండలంలోని రావలస గ్రామంలో ఉంది. ఈ ఆలయం ప్రపంచంలోనే అతి ఎత్తైన శివాలయం. ఇక్కడి శివలింగం ప్రతి సంవత్సరం కొంచెం పెరుగుతూ ఉండడం విశేషం. త్రేతాయుగంలో రాముని చేత ప్రతిష్టాపించబడిన ఈ శివాలయం కాలాంతరంలో ద్వాపరయుగంలో బలరాముని చేత పునః ప్రతిష్టాపించబడిందని స్థల పురాణం తెలియజేస్తున్నాయి. ఈ ఆలయాలే కాకుండా మహేంద్రగిరిలోన గోకర్ణ శివాలయం, పొత్తంగిలో పొత్తేశ్వర స్వామి శివాలయం ఈ కార్తీక మాసంలో సందర్శించదగ్గ శివాలయాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.